నిజమైనటువంటి లబ్ధిదారు టమట మహబూబ్ బాషను పైన దాడి చేసి సర్వే కొలతలు వేసినటువంటి రాళ్లను పగలగొట్టి ప్రజా సంఘాల నాయకులైనటువంటి మమ్మలను దాడులు చేసి అనేక ఇబ్బందులకు గురి చేసినారు. అదేవిధంగా మరి ఇరవై తొమ్మిదో తారీఖున ఫిర్యాదు ఇచ్చినాం. మరి ముప్పై తారీఖున పోతే పోలీస్ స్టేషన్లోనే ఉదయం పదకొండు గంటలకు మా పైన దాడి చేసి కొట్టి సంపుటకు ఏడు మంది మరి ఈ ఎస్ఐ గారు కుమ్మక్కై మా మీద దాడులు చేసి నిర్బంధించడం జరిగింది. దీని అందరూ కూడా క్షేత్రస్థాయిలో ఎస్పీ గారు, కలెక్టర్ గారు తమ కింది అధికారులు నీతి నిజాయితీ కలిగిన పంపించి క్షేత్రస్థాయిలో విచారణ చేసి ఆ ఏడు మంది మీద ఎస్ఐ, డిప్యూటీ ఎంఆర్ఓ మీద కేసు నమోదు, డిప్యూటీ ఎంఆర్ఓ మరి సచివాలయం వాళ్ళ మీద కేసు నమోదులు చేసి మాకు తగు నిఘాను తగు రక్షణ కల్పించాలి. అదే విధంగా జిల్లా సర్వేతో కడప జిల్లా కలెక్టర్ గారు కొలతలు వేపించి మా భూములు మాకు అప్పగించాలి. లేని పక్షంలో మరి టమట మహా మహా మహాభాష తన భార్య రేపు పద్దెనిమిదో తారీఖున మందు తాగి చెట్టులోనే చచ్చిపోతామని చెప్పి వారి వాంగ్మూలాన్ని మెసేజ్ పెడుతున్నారు. కాబట్టి దీనికి అందరినీ కడప జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మీరు బాధ్యులు. కాబట్టి మీరు తప్పనిసరిగా చట్టాలను కదిలించాలా. జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, మేడం గారు, మీరు కూడా ఆమె మహిళ దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం గ్రామం నుంచి బహిష్కరించబడింది. దానిపైన సమగ్రంగా క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మేడం గారు మీరు సమగ్రంగా అధికారులను పంపించి మీరు కూడా పోయి దాన్ని సమగ్రంగా చేసి క్షేత్రస్థాయిలో రేపు ఉదయం లోపల పద పదకొండు లోపల మీరు కానీ సమర్పించకుంటే ఆ వాళ్ళు చచ్చిపోతే బాధ్యులంతా మీదేనని చెప్పి మీకు మా వాంగ్మూలం ద్వారా స్టేట్మెంట్ రిలీజ్ చేస్తున్నాం. జై భీమ్, జై జై భీమ్.